హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియో అయితే చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. స్టార్ నెక్ బ్లౌజు అలాగే puff hands, back part front part నిన్నటి వీడియోలో పోస్ట్ చేశాను. ఆ వీడియో చూడకపోతే వీడియో చూసిన తర్వాత ఈ వీడియో చూడండి, మీకు నీట్గా అర్థమవుతుంది. చూడండి, హ్యాండ్స్కి పఫ్ ఇలా రావడానికి నేనైతే రెండున్నర ఎక్స్ట్రా తీసుకున్నాను. బుట్ట ఇంకా కొంచెం పెద్దగా కావాలనుకుంటే మూడున్నర ఇంచులు నాలుగు ఇంచుల వరకైనా తీసుకోవచ్చు. ఓకేనా? ఇంకా కొంచెం పెద్దగా కావాలంటే ఇంకొక వన్ ఇంచు పెంచుకోవచ్చు. ఇక్కడ నేను రెండున్నర ఇంచులు తీసుకున్నాను. కటింగ్ వీడియో షార్ట్ వీడియోలో పోస్ట్ చేశాను, కావాలంటే ఫుల్ వీడియోలో కూడా నేను పెడతాను ఈ వీడియో తర్వాత. ఓకేనా? బ్యాక్ పార్ట్కి నెక్ చుట్టూ అంటే స్టార్ నెక్ బ్లౌజ్ ఇది. స్టార్ నెక్ చుట్టూ నేను బ్లౌజ్లో మిగిలిన బార్డర్ అలాగే లేస్ లేస్ కుట్టు వేశాను. చూడండి ఆ వీడియో, అది కూడా చూసి మీకు ఎలా అనిపించిందో చెప్పండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. కొత్తగా నేర్చుకునేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. హ్యాండ్స్ని ఉల్టాయించుకోవాలి. హ్యాండ్స్ ఉల్టాయించుకోవాలంటే రైట్ సైడ్న వేసుకోవాలి, లైనింగ్ని రైట్ సైడ్న వేసుకోవాలి. ఇప్పుడు లోతు ఎటువైపుకు ఉందో చూసుకోవాలి, అంటే లోతులు రెండు పక్క పక్కన వచ్చేలాగా చూసుకుంటూ కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు పై వైపున వేసుకున్నాం కదా, ఈ చివరన బార్డర్ ఉంటుంది కదా చిన్నగా బొద్దు, ఒక హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు బొద్దు ఇటువైపు అటువైపు కొంచెం ఇటు అటు కాకుండా ఇలా అంటే రివర్స్ తీసి కుట్టు వేసుకున్నాం అనుకోండి, ఆ బొద్దు పక్కనే కుట్టు వేసేసుకోవచ్చు. చిన్న పట్టి ఉంటుంది కదా హాఫ్ ఇంచు, అదే హ్యాండ్స్కి చివరన ఇట్లా హాఫ్ ఇంచు బొద్దులా ఉంటుంది కదా, అంటే బార్డర్ పోకుండా బార్డర్ పక్క నుండి ఇలా కుట్టు వేసుకోవాలి, నీట్గా ఉంటుంది. మనం ఇటువైపు నుండి కుట్టు వేస్తే కొంచెం కుట్టు అటు ఇటుగా వస్తుంది కదా, అందుకని ఇప్పుడు హ్యాండ్స్ ఇలా చూసుకుంటూ వేసుకోవాలి. చూడండి, ఇలా పక్క పక్కన వచ్చేలాగా వేసుకోవాలి. హ్యాండ్స్ రెండు ఆపోజిట్లో అయినా ఉండాలి, లేకపోతే రెండు పక్క పక్కనైనా ఉండాలి. హ్యాండ్స్ కుట్టేటప్పుడు లోతులు ఎవరికైనా కన్ఫ్యూజ్ అవుతున్నాయా చెప్పండి, నేను మీకు ఈజీ మెథడ్లో స్టిచ్ చేసి చూపిస్తాను. ఓకే, నార్మల్ బ్లౌజెస్కి అయితే మనం లైనింగ్ జాయిన్ చేసి హెమ్మింగ్ పట్టి వేసుకుంటాం కదా, ఒక ముప్పై ఇంచు హెమ్మింగ్ పట్టి కుట్టు వేసుకుంటాం కదా. ఇలా బార్డర్ ఉన్న బ్లౌజెస్కి అయితే మనం ఇలా ఉల్టాయించుకుంటేనే బ్లౌజ్ నీట్గా ఉంటుంది ఫినిషింగ్. ఓకేనా? ఇప్పుడు లైనింగ్ని అటువైపుకి టర్న్ చేసి ఇలా రబ్ చేసుకోవాలి నీట్గా. లైనింగ్ పైనుండి ఇలా కుట్టు దగ్గర ఇలా రబ్ చేసుకొని లైనింగ్ పైనుండి ఒక కుట్టు వేసుకోవాలి. మెయిన్ క్లాత్ పైన పడకుండా ఓన్లీ లైనింగ్ పైననే కుట్టు వేసుకోవాలి. వీడియో లెంత్ అవుతుందని నేను ఇంతకుముందు వీడియోస్లో కొంచెం ఫాస్ట్గా చెప్పేదాన్ని అనమాట. చాలామంది సిస్టర్స్ పాపం కొత్తగా నేర్చుకునే వారికి అర్థం కాదు కదా, అందుకని వారి కోసం నిదానంగా చెప్తున్నాను. మీకు ఎవరికైనా అంటే ఫాస్ట్గా చూడాలి అనుకుంటే ఫాస్ట్ పెట్టుకొని కూడా చూడొచ్చు, మీకు టైం వేస్ట్ అవ్వకుండా. రెండు హ్యాండ్స్ని ఇలా కుట్టు వేసుకోవడం అయిపోయే వరకు ఈ మిడిల్లో థ్రెడ్ కట్ చేసుకోవద్దు, ఇప్పుడు కట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు కట్ చేసుకొని జాయిన్ చేసేసుకోవాలి లైనింగ్కి. ముందుగా పైనుండి ఇలా ఒక కుట్టు వేసుకోవాలి. ఈ కుట్టు తర్వాత మనం హెమ్మింగ్ చేసుకున్న తర్వాత ఈ కుట్టు అనేది విప్పేసుకోవాలి. పెద్ద కుట్టు పెట్టి వేసుకోవాలి. మనం హెమ్మింగ్ బ్లౌజెస్కి వేసుకుంటాం కదా హ్యాండ్స్కి హెమ్మింగ్ చేసే వాటికి, అలా వేసుకోవాలన్నమాట దీనికి.
ఇప్పుడు చుట్టూ లైనింగ్ జాయిన్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. ఇటువైపుకి అతుకులు పడితే నేను అతుకులు వేయడం ఇక్కడ చూపించలేకపోయాను. అంటే అతుకులు వేసే వీడియోస్ చాలా ఉన్నాయి మన ఛానల్లో, షార్ట్స్ వీడియోలో పెట్టాను. కావాలంటే నెక్స్ట్ వీడియోలో కూడా పెడతాను, ఓకేనా. ఇక్కడ కట్స్ ఇచ్చుకోవాలి. మనం ఎక్కడెక్కడైతే ఇచ్చుకున్నామో ఈ లోతు మిడిల్లో చంక కుట్టు దగ్గర కట్స్ ఇచ్చుకోవాలి. ఇటువైపున అతుకులు పడతాయి అని చెప్పాను కదా, ఇటువైపు అది చూపించలేకపోయాను. అతుకులు కుట్టు వేసేసుకోండి, ఓకేనా. పైనుండి ఇలా పెద్ద కుట్టు వేసేటప్పుడు నీట్గా హోల్డింగ్ వేసుకోవాలి. అంటే లైనింగ్ ఇటువైపుకి హోల్డ్ కాకుండా మెయిన్ క్లాత్ కూడా అటువైపు ఇలా లేకుండా నీట్గా ఇలా హోల్డింగ్ వేసుకొని కుట్టు వేసుకోవాలి. ఇటువైపున జాయిన్ చేసేటప్పుడు కూడా నీట్గా కుట్టు వేసుకోవాలి. చూడండి, ఇలా సమానంగా అనుకోవాలి. అంటే ఒకటి అటు ఇటు పోతుంది కదా, ఇది కొంచెం స్టిఫ్ బ్లౌజ్ కాబట్టి ఓకే, ఇలా నిలబడి ఉంటుంది. అప్పుడప్పుడు మనం జార్జెట్ బ్లౌజు అలా జారే బ్లౌజులు ఇలాంటివి కుట్టు వేసినప్పుడు నీట్గా సర్దుకుంటూ కుట్టు వేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నప్పుడు మనకి కట్స్ దగ్గర యథావిధిగా ఇలా కట్స్ ఇచ్చుకుంటే మనకు కుట్టేటప్పుడు కన్ఫ్యూజింగ్ లేకుండా ఉంటుంది. ఇటువైపున కూడా అతుకు పడుతుంది ఒక సైడ్కి. లైనింగ్ అతుకు అనుకోండి, ముందుగానే అతుకు వేసుకున్న తర్వాత ఈ క్లాత్ జాయిన్ చేసుకోవాలి. మెయిన్ క్లాత్కి అయితే లైనింగ్కి జాయిన్ చేసిన తర్వాత మెయిన్ క్లాత్కు అతుకు జాయిన్ చేసుకోవాలి. ఇది క్రాస్ పీస్ అన్నమాట. ఫ్రంట్ పార్ట్ నెక్కి, బ్యాక్ పార్ట్కి అయితే ఉల్టా ఇంచు కుట్టు వేసుకున్నాం కదా, ఓన్లీ ఫ్రంట్ పార్ట్కి క్రాస్ పార్ట్ ఇలా కట్ చేసుకొని కుట్టు వేసుకోవాలి. చూడండి, ఇలా క్రాస్గా అనుకోవాలి క్లాత్ని కట్ చేసేటప్పుడు. పీసెస్ అన్నీ ఇలా కట్ చేసుకొని జాయిన్ చేసుకోవాలి. ఓన్లీ ఫ్రంట్ పార్ట్కే కాబట్టి ఎక్కువ పీసెస్ అయితే ఏం అవసరం పడదు. నేను ఇలా మిషన్ పైనే పీసెస్ అన్నీ కట్ చేసుకుంటాను అనమాట. మీకు ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా, బ్లౌజ్ కట్ చేసినప్పుడే కట్ చేస్తే పీసెస్ చిన్న చిన్నవి అన్నీ అటు ఇటు పోతాయి కదా, మళ్ళీ వాటిని వెతకాలని. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి నెక్ పట్టి ఇలా కుట్టు వేసుకోవాలి ఒక పావించ్ ఎడ్జ్లో. ఇలా రౌండ్ తిరిగే దగ్గర నెక్ పట్టిని సాగదీయకూడదు, నిదానంగా కుట్టు వేసుకోవాలి. ఈ నెక్ పట్టి చివరన ఒక హాఫ్ ఇంచు వదిలిపెట్టి కట్ చేసుకోవాలి, ఎందుకంటే హోల్డింగ్ వేసుకొని కుట్టు వేసుకోవాలి ఫినిషింగ్ కోసం. ఇక నెక్ పట్టి దగ్గర ఇలా రబ్ చేసుకోవాలి నీట్గా. నెక్ పట్టి ఇలా హోల్డింగ్ వేసేటప్పుడు చూడండి, ఒక పావించు ఉండాలి పైకి. ఒక పావించు పట్టిని హోల్డింగ్ వేసి మిగతా క్లాత్ అంతా లోపల వైపుకి ఫోల్డింగ్ వేసి కుట్టు వేసుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా నెక్ పట్టి ఇటువైపు కంటే బ్లౌజ్ వైపు కానీ చివరన కుట్టు వేసుకోవాలి. నెక్ పట్టి కొంచెం వదిలిపెట్టి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసుకొని అది లోపల వైపుకి హోల్డింగ్ వేసుకోవాలి. ఫినిషింగ్ కోసం లోపల వైపుకి హోల్డింగ్ వేసి కుట్టు వేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత అటువైపు కంటే రాంగ్ సైడ్కి టర్న్ చేసి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. తర్వాత ఇది కాజా పట్టి వైపున నెక్ పట్టి కుట్టు వేసుకోవాలి. ఇదేమో పట్టి అంటే కాజా పట్టి దగ్గర నుండి వస్తుంది కదా నెక్ పట్టి కుట్టు వేసుకోవడం. ఉక్స్ పట్టిదేమో షోల్డర్ దగ్గర నుండి వచ్చింది కదా, అంటే ఇటువైపు నుండి స్టార్ట్ అయ్యి అటువైపు నుండి ఎండ్ అవుతుంది అనమాట. ఓన్లీ మన ఫ్రంట్ పట్టుకే వేస్తున్నాం కాబట్టి ఇదేమో ఇటు నుండి అంటే కాజా పట్టి దగ్గర నుండి, అదేమో షోల్డర్ దగ్గర నుండి. ఇది గుర్తుపెట్టుకోండి, ఓకేనా. ఈ చివరన సమానంగా కట్ చేసుకోవాలి, అంటే షోల్డర్కి సమానంగా, మనకి ఎక్స్ట్రా అవసరం లేదు ఇటువైపున.
ఇటువైపున ఉండాలి, అంటే కాజాపట్టి దగ్గర కూడా కొంచెం ఇలా ఉండాలి. ఎక్స్ట్రా కట్ చేసుకుని ఒక పావు ఇంచు అలా ఉన్నా పర్వాలేదు. కొంచెం వదిలిపెట్టేసి ఇలా లోపలికి హోల్డింగ్ వేసి తర్వాత ఇటువైపున హోల్డింగ్ వేసుకోవాలి. ఇలా చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా అటువైపున ఒక పావు ఇంచ్ అయినా హాఫ్ ఇంచ్ అయినా ఎక్స్ట్రా ఉండాలి మనం ఫినిషింగ్ కోసం. నెక్ పట్టి రెండు వైపులా ఇలా కుట్టు వేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్కి కలిపి ఉల్టాయించుకోవాలి. అంటే జాయిన్ చేసుకోవడం కాదు, ఉల్టాయించుకోవాలి. ఎందుకంటే మనం బ్యాక్ పార్ట్ని ఉల్టాయించి కుట్టు వేసుకున్నాం కదా, ఇదేమో నెక్ పట్టి కుట్టు వేసుకున్నాం కాబట్టి రెండు కలిపి ఉల్టాయించుకోవాలన్నమాట. జాయిన్ చేసుకుంటే మనకి ఫినిషింగ్ నీట్గా ఉండదు, అంటే ఖర్చు కనబడుతుంది. ఖర్చు కనబడకుండా ఉల్టాయించుకోవాలి. షోల్డర్స్ జాయిన్ చేసే ముందు నేను ఈ బార్డర్ కుట్టు వేసుకుందామని చెప్పాను కదా, ఇప్పుడు ఈ బార్డర్ కుట్టు వేసి చూపిస్తా చూడండి, ఓకేనా. ఇలా ఒకవైపు కొంచెం ఒక పావించి ఇలా హోల్డింగ్ వేసుకోవాలి. వేసుకొని ఈ నెక్కు చివరి నుండి ఇలా కుట్టు వేసుకోవాలి. మీరు కావాలంటే పైపింగ్ లాగా కావాలి అనుకుంటే కొంచెం ఒక చిన్నగా ఒక పావించి కంటే కొంచెం తక్కువనే వదిలిపెట్టి కూడా కుట్టు వేసుకోవచ్చు. ఇలా ప్యాచ్ కుట్టు వేసుకునేటప్పుడు నెక్ చివరన కొంచెం వదిలిపెట్టి కూడా కుట్టు వేసుకోవచ్చు. అంటే నెక్ రౌండ్ చుట్టూ నెక్ రౌండ్ చుట్టూ ఒక పావు ఇంచు అలా వదిలిపెట్టి కూడా కుట్టు వేసుకోవచ్చు. అది ఒక డిజైన్ లాగా కూడా బాగుంటుంది. ఇలా నేను మీకు నిదానంగా చూపిస్తున్నా చూడండి, ఫాస్ట్గా కుట్టు వేస్తే మీకు అర్థం కాదు కదా. కొంచెం కొంచెం ఒక పావించి ఇలా హోల్డింగ్ వేసుకొని కొంచెం కొంచెం ఇలా కుట్టు వేసుకోవాలి. ఎందుకంటే అది పోవద్దు, ఇది హోల్డింగ్ పోవద్దు. పోతే కుట్టు అది థ్రెడ్స్ అనేవి బయట కనిపిస్తాయి కదా, నీట్గా ఉండదు అప్పుడు. ఇక్కడ ఇలా హోల్డింగ్ వేసుకోవాలి. ఈ క్రాస్ దగ్గర హోల్డింగ్ వేసుకోవాలి, స్ట్రైట్గా కుట్టడానికి రాదు కదా. ఈ కార్నర్ దగ్గర ఇలా హోల్డింగ్ వేసుకోవాలి, నీట్గా కనబడకుండా, పైకి కుట్టు కనబడకుండా నీట్గా ఇలా హోల్డింగ్ వేసుకోవాలి. మనం ఇలా హోల్డింగ్ వేసినట్టు కూడా బయటికి కనబడదు. ఇలా కొంచెం హోల్డింగ్ వేసుకొని ఇలా క్రాస్గా కుట్టు వేసుకోవాలి. తర్వాత ప్యాచ్ని మళ్ళీ ఇటువైపుకు యథావిధిగా ఇలా ఫోల్డింగ్ వేసుకొని కుట్టు వేసుకోవాలి. చివరనే కుట్టు పడాలి. మనం ఈ ప్యాచ్ ఇలా హోల్డింగ్ వేస్తున్నాం కదా, మనం ఇలా హోల్డింగ్ వేస్తూ కుట్టు వేస్తున్నాం కదా, ఈ హోల్డింగ్ చివరనే కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు ఈ కార్నర్ దగ్గర కూడా సేమ్ ఈ విధంగా మీకు కనిపిస్తుంది కదా, ఈ విధంగా కొంచెం ఫోల్డింగ్ వేసుకొని ఇలా స్ట్రైట్గా కుట్టు వేసుకోవాలి. తర్వాత ప్యాచ్ని ఇటువైపుకి తిప్పి మళ్ళీ కుట్టు వేసుకోవాలి. సేమ్ ఈ కార్నర్ దగ్గర కూడా మనం కార్నర్ దగ్గర వరకు కుట్టు వేసుకుంటూ వచ్చి కరెక్ట్గా కార్నర్ దగ్గరే నీడిల్ ఆపాలి. ఆపి తర్వాత ఇలా అంటే ప్యాచ్ని కొంచెం ఇలా ఫోల్డింగ్ వేసి ఇలా కుట్టు వేసుకోవాలి. మనం ఎక్కడైతే ఆపామో అక్కడ నుండి సేమ్ మళ్ళీ కుట్టు వేసుకుంటూ రావాలి.
కొంచెం రబ్ చేసుకోవాలి ఇక్కడ. వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు వీడియో కొంచెం నచ్చినా కూడా ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్యాచ్ మొత్తం ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ ఇలా కట్ చేసేసుకొని ఇప్పుడు ఈ చివరన ఇటువైపు ఈ చివర ఉంటుంది కదా, ఈ చివరన కూడా ఒక పావించు లోపలకి హోల్డింగ్ వేసుకుంటూ కుట్టు వేసుకోవాలి. ఈ చివర కుట్టు వేస్తున్నప్పుడు అంత టైం ఏం తీసుకోదు, ఫాస్ట్గానే కుట్టు వేసుకోవచ్చు. ఈ చివర కొంచెం ఇలా హోల్డింగ్ వేసుకుంటూ కుట్టు వేసుకుంటూ పోతే సరిపోతుంది. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఈ చివరన మనకి ఏదైనా మన దగ్గర ఉన్న లేస్ ఏదైనా కుట్టు వేసుకోవచ్చు. ఇప్పుడు మనం కుట్టు వేసిన ప్యాచ్ పైన కూడా చిన్న చిన్న కుందన్స్ కానీ మిర్రర్స్ కానీ ఏవైనా కుట్టు వేసుకోవచ్చు. మనకి చూస్తే ఇలా ఉంటుంది, కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది, గ్రాండ్గా ఉంటుంది లుక్. మీరు ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? ఒకవేళ మీరు కుట్టు వేసుకున్నట్టయితే మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. చుట్టూ నీట్గా ఒక పావించి ఇలా హోల్డింగ్ వేసుకుంటూ కుట్టు వేసుకుంటూ రావాలి. చిన్న కుట్టే పెట్టుకోవాలి, ఇలాంటి కుట్టు వేసినప్పుడు చిన్న కుట్టే పెట్టి కుట్టు వేసుకోవాలి. ఓకే అండి, ప్యాచ్ కుట్టు వేసుకోవడం అయిపోయింది కదా. ఇప్పుడు మీకు లేస్ కుట్టి చూపిస్తాను. లేస్ కూడా ఇది చిన్నదే కాబట్టి మనం చిన్న హోల్డింగ్ వేసుకుంటే సరిపోతుంది. లేస్ పెద్దవి అయితే అంటే వెడల్పుగా ఉన్నవి అయితే కూడా ఈ హోల్డింగ్ అంటే కార్నర్స్ దగ్గర నీట్గా హోల్డింగ్ వేసుకోవాలి. అలా అయితేనే మనకి నీట్గా కనిపిస్తుంది షేపు. అంటే ఇది స్టార్ నెక్ కదా, స్టార్ నెక్ కరెక్ట్గా నీట్గా కనబడాలంటే నీట్గా ఇలా హోల్డింగ్ వేసుకుంటూ కుట్టు వేసుకోవాలి చూడండి. లేదంటే రౌండ్ తిరిగిపోయినట్టుగా ఉంటుంది, అప్పుడు లుక్ బాగోదు. అది కుట్టు వేసుకోకపోయినా బాగానే ఉంటుంది, కానీ నీట్గా కుట్టు వేసుకోవాలి ఒకవేళ వేసుకున్నట్టయితే, ఓకేనా? లేస్ కుట్టు వేసుకునే వారికి ఒక చిన్న టిప్ చెప్తాను. లేస్ని మనం లాగకూడదు, అస్సలు ఇలా మనం చేయబట్టి లాగద్దు. కొంచెం అక్కడ నిదానంగా అక్కడ పెట్టినట్టే ఉండాలి. బ్లౌజ్ పైన కొంచెం బ్లౌజ్ పైకి అంటే ముడతలు ముడతలు పెట్టుకుంటేనే కుట్టు వేసుకోవాలి. అది కుట్టు వేసిన తర్వాత స్టిఫ్గా అయిపోతుంది. లేదు మనం లేస్ని లాగినట్టయితే బ్లౌజ్ మనకి టైట్గా పట్టేసినట్టు ముడతలు ముడతలుగా ఉంటుంది. లేస్ ఎప్పుడు కూడా లాగకూడదు, ఓకేనా? నిదానంగా పట్టుకొని కుట్టు వేసుకోవాలి. అలా కుట్టు వేసుకుంటేనే ఇలా నీట్గా బ్లౌజ్ పైన పట్టుకొని ఉంటుంది. లేదంటే బ్లౌజ్ ఇలా గుంజినట్టు అవుతుంది, అంటే ముడతలుగా లాగినట్టుగా ఉంటుంది. ఓకే అండి, మీకు అర్థమైంది కదా. ఇలా నెక్కి బార్డర్ చాలామంది నా దగ్గర కుట్టు వేయించుకునేవారు అనమాట. ఇలా బార్డర్ కుట్టు వేయడం, దాని పక్కన నుండి లేస్ కుట్టు వేయడం. ఇలా కుట్టు వేసేటప్పుడు నాకు అంతగా ఏం లుక్ అనిపించకపోయేది, కానీ వాళ్ళు వేసుకొని వచ్చిన తర్వాత ఎంత గ్రాండ్ లుకింగ్ అంటే నీట్గా అసలు ముద్దుగా కనపడేది. అందుకని అప్పటి నుండి నేను బార్డర్స్ ఏవి కూడా వేస్ట్ చేయకుండా ఇలా కుట్టు వేస్తున్నాను. ఈ ప్యాచ్ ఉంది కదా, ఈ ప్యాచ్ పైన మనం చిన్న చిన్న మిర్రర్స్ కానీ ఏవైనా కుందన్స్ అంటే కుందన్స్ వచ్చిన ఫ్లవర్స్ ఉంటాయి, ఆ ఫ్లవర్స్ కూడా మనం అతికించుకోవచ్చు. కుందన్స్తో చేసిన ఫ్లవర్స్ ప్యాకెట్స్ దొరుకుతవి. అందులో ట్వంటీ రూపీస్ థర్టీ రూపీస్కి ప్యాకెట్, అందులో డజన్ అట్లా వస్తాయి. ఇప్పుడు దీనికి ఒక ఐదు ఆరు అట్లా అతికించుకోవచ్చు, అక్కడొకటి అక్కడొకటి గ్లూతో అతికించుకోవడమే, వాటిని స్టిచ్ చేయడం ఏమి ఉండదు. స్టిచ్చింగ్ కూడా వేసుకోవచ్చు, అంటే చే సూతోనే స్టిచ్ వేసుకోవాలి, మిషన్ పైన వేసుకోరాదు.
ఇప్పుడు front part back part join చేసుకోవాలి. జాయిన్ చేసుకోవాలంటే ఇప్పుడు ఉల్టాయించుకోవాలని చెప్పాను కదా, మన ఫ్రంట్ పార్ట్కే ఉంది కదా నెక్ పట్టి, మనం ఏ పట్టీతో అయితే ఉల్టాయిస్తున్నామో అది కింది వైపున ఉండాలి. అలా ఉంటేనే మనకి ఇలా కుట్టు వేసుకోవడానికి నీట్గా ఉంటుంది. చూడండి, ఫ్రంట్ పార్ట్కి నెక్ పట్టి ఉంది కదా, బ్యాక్ పార్ట్ మనం ఉల్టాయించుకున్నాం కాబట్టి ఫ్రంట్ పార్ట్ కింది వైపున బ్యాక్ పార్ట్ పైన పెట్టి ఇలా ఉల్టాయించుకోవాలి. ఒకవేళ బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు ఉల్టాయించి కుట్టు వేసుకున్నాం అనుకోండి, అప్పుడు జాయిన్ చేసేసుకోవడమే. ఓకేనా? ఇక్కడ మన ఫ్రంట్ పార్ట్కి నెక్ పట్టి కుట్టు వేసుకున్నాం కాబట్టి ఇలా బ్యాక్ పార్ట్కి పెట్టి ఇలా ఉల్టాయించి కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు స్టార్టింగ్లో కొంచెం రబ్ చేసుకోవాలి. రబ్ చేసుకొని యథావిధిగా ఒక హాఫ్ ఇంచు కుట్టు వేసుకోవాలి. హాఫ్ ఇంచు ఖర్చు తీసుకుంటూ కుట్టు వేసుకోవాలి. చూడండి, ఉల్టాయించుకుంటే ఇలా నీట్గా ఉంటుంది ఫినిషింగ్. అంటే ఖర్చు అనేది ఇటు ఇటువైపుకి కనబడకుండా ఇలా నీట్గా ఉంటుంది. ఇప్పుడు అటువైపు కూడా కుట్టి చూపిస్తా చూడండి. నీట్గా థ్రెడ్స్ ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇటువైపున చూడండి, కొత్తగా నేర్చుకునే వారికి అర్థం కావడం కోసం మరొకసారి చూపిస్తాను. కరెక్ట్గా అంటే నెక్ పట్టి పక్కనే పెట్టేసుకోవాలి, లేదంటే మనకి క్లాత్ ఎక్స్ట్రా బయ ఉల్టాయించిన తర్వాత కనిపిస్తుంది పైన. అలా కనబడకుండా ఉండాలంటే నెక్ పట్టి పైననే, నెక్ పట్టి పక్కనే పక్కనే పెట్టుకొని ఇలా కుట్టు వేసుకోవాలి. నెక్ వైపున రబ్ చేసుకోవాలి నీట్గా. మరొక కుట్టు వేసుకొని ఇప్పుడు ఓపెన్ చేసుకోవాలి. చూడండి, ఇలా నీట్గా కుట్టు వేసేసుకోవచ్చు. ఇటువైపున ఈ నెక్ పట్టిని హెమ్మింగ్ వేసుకోవాలి. కావాలంటే ఇటువైపున కూడా చిన్న లేస్ ఉంటుంది కదా, లేస్ కూడా కుట్టు వేసేసుకోవచ్చు. ఇప్పుడు హ్యాండ్స్ కుట్టు వేసుకుందాం. బుట్ట చేతిలో హ్యాండ్స్. ఇది ఫ్రంట్ పార్ట్ అనమాట. ఫ్రంట్ పార్ట్కి లోతు పెట్టేసుకోవాలి. ఇది లోతు కదా, ఇక్కడ మార్క్ చేస్తున్నా చూడండి. ఇక్కడ కట్స్ ఇచ్చుకున్న దగ్గర ఇలా మార్క్ చేసుకొని ఇలా పెట్టేసుకోవాలి ఇటువైపుకి. ఈ లోతు అనేది మన ఫ్రంట్ పార్ట్కే రావాలి. ఇది ఇటువైపుకే కుట్టు వేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు షోల్డర్ పైన కట్స్ ఇచ్చుకున్న దగ్గర ఒక మార్క్ చేసుకొని షోల్డర్ కుట్టు దగ్గర కూడా ఒక మార్క్ చేసుకోవాలి. ఈ మార్కింగ్స్ రెండు కలిసేలాగా పెట్టి కుట్టు వేసుకోవాలి. నార్మల్ బ్లౌజ్కైనా బుట్ట చేతుల బ్లౌజ్కైనా. చూడండి, ఇలా ఇలా మార్క్ చేసుకున్న తర్వాత జాగ్రత్తగా గమనించండి. షోల్డర్ పైన మార్క్ చేసుకున్నాం కదా, షోల్డర్ జాయింట్ చేసుకున్న దగ్గర షోల్డర్ జాయింటింగ్కి ఇటువైపుకి అటువైపుకి ఒక వన్ ఇంచు వన్ ఇంచ్ దగ్గర ఒక మార్కింగ్ వేసుకోవాలి, ఇటువైపుకి అటువైపుకి. ఇప్పుడు హ్యాండ్ కుట్టు వేసుకుందాం. ఈ మార్కింగ్ దగ్గర నుండి మనం కుచ్చులు పెట్టేసుకోవాలి బుట్ట చేతుల కోసం. ఈ స్టార్టింగ్ దగ్గర మనం ఇక్కడ ఇచ్చుకుంటాం కదా చంక కుట్టు దగ్గర బ్లౌజ్కి అలాగే హ్యాండ్స్కి మార్క్ చేసుకొని ఈ రెండు కలిపి కుట్టు వేసుకోవాలి. ఇలా ఒక పావించు కంటే ఎక్కువ ఖర్చు, పావించు హాఫ్ ఇంచు అంటే ఎక్కువ అయిపోతుంది. ఒక పావించు కంటే ఎక్కువ ఖర్చు తీసుకుంటూ కుట్టు వేసుకోవాలి. చూడండి, షోల్డర్ పైన మార్కింగ్ కనిపిస్తుంది కదా, ఈ హ్యాండ్ పైన మార్కింగ్స్ రెండు ఇలా కలవాలి. ఇలా కలవాలంటే మనం ఇక్కడ వన్ ఇంచ్కి మార్కింగ్ చేసుకున్నాం కదా, మార్కింగ్ వరకు ఇలా కుట్టు వేసుకొని ఇక్కడ నుండి చిన్న చిన్నగా కుచ్చులు పెట్టేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా చిన్న చిన్నగా కొంచెం కొంచెం ఇలా ఫోల్డింగ్ వేసుకుంటూ కుట్టు వేసుకోవాలి.
మీకోసమే నిదానంగా అర్థం కావడం కోసమే నిదానంగా కుట్టు వేసి చూపిస్తున్నా. చిన్న చిన్న కుచ్చులు పెట్టేసుకోవాలి, ఆ వన్ ఇంచులోనే పెట్టుకోవాలి. అప్పుడే మనకి షోల్డర్ పైన నిలబడుతుంది ఆ బుట్ట. ఓకేనా? ఈ బుట్ట అనేది కంప్లీట్గా అంటే షోల్డర్కి అటువైపే కాకుండా మనం ఇటువైపు కూడా కొన్ని పెట్టేసుకోవాలి. ఎలా అంటే మనం మార్క్ చేసుకున్నాం కదా, హ్యాండ్కి షోల్డర్కి రెండు కలిపి మార్క్ చేసి చూపించాను కదా, అక్కడి వరకు అంటే హ్యాండ్ అక్కడి వరకు వచ్చేలాగా కుచ్చులు పెట్టేసుకోవాలి. తర్వాత ఇటువైపుకి పెట్టేసుకోవాలి మిగతాది. ఓకే అండి, మీకు అర్థమైంది కదా. ఇలా చిన్న చిన్న కుచ్చులు పెట్టేసుకొని ఇటువైపుకి కుట్టు వేసుకోవాలి. ఇటువైపు కూడా చూసుకోవాలి, మనకి హ్యాండ్ కరెక్ట్గా సరిపోతుందా లేదా చూసుకొని కుట్టు వేసుకోవాలి. చూడండి, ఇలా పట్టి చూసుకోవాలి ఒకసారి. అంటే మనకి ఇంకా కొంచెం క్లాత్ ఇంకో చిన్న కుచ్చు పడుతుంది. చిన్న చిన్న కుచ్చులు పెట్టేసుకోవాలి. ఇలా చూసుకున్నప్పుడు ఒకవేళ మనకి తగ్గిందనుకోండి, ఒక చిన్న కుచ్చు అనేది విప్పేసుకోవాలి. ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టు వేసుకోవాలి. చిన్న చిన్నగానే పెట్టుకోవాలి కుచ్చులు. ఓన్లీ షోల్డర్కి ఒక వన్ ఇంచ్ అటు వన్ ఇంచ్ ఇటుకి కంప్లీట్ అయిపోవాలి మనం తీసుకున్న క్లాత్. ఇలా ఇటువైపు కూడా ఖర్చులు కలిసేలాగా పెట్టి కుట్టు వేసుకోవాలి. తర్వాత థ్రెడ్స్ అన్ని నీట్గా కట్ చేసుకొని మరొక కుట్టు వేసేసుకోవాలి. డబల్ కుట్టు వేసుకోవాలి. డబల్ కుట్టు చిన్న కుట్టు పెట్టి డబల్ కుట్టు వేసుకోవాలి. వీడియో స్టార్టింగ్లో బ్లౌజ్ చూపించాను కదా మీకు, ఆ బుట్ట మీకు చిన్నగా అనిపిస్తే ఇంకొక వన్ ఇంచు పెంచండి. అంటే ఇక్కడ మనం రెండున్నర తీసుకున్నాం కాబట్టి ఒక వన్ ఇంచు పెంచండి. పెద్దగా కావాలంటే, ఇంకొంచెం చిన్నగా కావాలంటే కొంచెం తగ్గించి, మీకు ఎంత చిన్నగా కావాలనుకుంటే అంత చిన్నగా తగ్గించి కుట్టు వేసేసుకోండి, కట్ చేసుకోండి. ఓకేనా? హ్యాండ్ కుట్టు వేసుకున్న తర్వాత ఇలా ఖచ్చితంగా రబ్ చేసుకోవాలి, నీట్గా ఉంటుంది. ఇప్పుడు సైడ్ జాయింట్స్ వేసేటప్పుడు మనం మార్క్ చేసుకున్న రెండు మార్కింగ్స్ బట్టి ఇలా చూసుకోవాలి. ఒక సిస్టర్ అడిగారు అనమాట, సైడ్ జాయిన్ సైడ్కి డాట్స్ ఖచ్చితంగా వేసుకోవాలి అక్క అని. ఇలా చూసుకోవాలి. ఇప్పుడు సైడ్ జాయింట్స్ వేసేటప్పుడు ఇలా చూసుకున్న తర్వాత మనకి తెలుస్తుంది క్లాత్ ఎంత ఉంది అనేది. ఒకవేళ డాట్ పడుతుందా పడదా అనేది చూసుకొని ఇలా డాటు వేసుకోవాలి సైడ్కి. ఇప్పుడు సైడ్ జాయింట్స్ వేసేటప్పుడు మనం బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ markings ఉంటాయి కదా, ఈ మార్కింగ్స్ రెండు కలిపి పట్టుకోవాలి. మనం మార్క్ చేసుకున్న మార్కింగ్స్ రెండు కలిపి ఇలా పట్టుకోవాలి. ఇప్పుడు కుట్టు వేసేసుకోవచ్చు. స్టార్టింగ్లో కొంచెం రబ్ చేసుకోవాలి. మనం చంక దగ్గర కట్స్ ఇచ్చుకున్నాం కదా, ఈ కట్స్ దగ్గర మార్క్ చేసుకోవచ్చు. ఇలా కూడా కుట్టు వేసేసుకోవచ్చు. కట్స్ రెండు అంటే బ్యాక్ పట్టుది ఫ్రంట్ పట్టుది రెండు కలిపి పట్టుకొని కుట్టు వేసుకోవాలి. హ్యాండ్ లూజు పావుతక్కువ ఆరు ఇంచులు, పావుతక్కువ ఆరు ఇంచులకి ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు ఇక్కడ నుండి కుట్టు వేసుకోవాలి స్ట్రైట్గా. చివర రబ్ చేసుకోవాలి. ఈ పక్కనే ఒక పావించ్ ఎజ్లో మరొక రెండు కుట్లు వేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు చూడండి, మిడిల్లో ఉన్న ఈ క్లాత్ ఉంటుంది ఖర్చు పై వైపుకి ఇలా ఫోల్డింగ్ అయి ఉండాలి. ఇక్కడ మీకు ఒక చిన్న టిప్ చెప్పనా, మనం ఇలా బ్లౌజ్ కుట్టు వేస్తున్నప్పుడు ఒక్కొక్కసారి మనకి సేమ్ థ్రెడ్ తక్కువ పడుతుంది, అంటే కొంచెమే ఉంటుంది, మనకి హెమ్మింగ్కి సరిపోదు ఇలా కుట్టు వేసుకుంటే. ఇలా సైడ్ జాయింట్స్ వేసేటప్పుడు మనం కరెక్ట్ థ్రెడ్ మనకి హెమ్మింగ్కి కావాలి అనుకున్నప్పుడు ఆ థ్రెడ్ పక్కన పెట్టేసి కొంచెం అటు ఇటుగా ఉన్న థ్రెడ్ని ఇలా సైడ్ చేసి వేసుకోవచ్చు. హ్యాండ్స్ కుట్టు వేస్తున్నప్పుడు నేను ఇలా మార్కింగ్ చేశాను చూడండి, ఇలా క్రాస్గా వేసుకోవాలి స్టిచ్. ఓకేనా? ఓకే అండి, వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు అడుగుతున్న వీడియోస్ అన్నీ ఒక్కొక్కటిగా రోజు చేసి పెడతాను. ఓకేనా? ఓకే అండి, మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్.